దోమలు ఎక్కువగా ఏ పండు తినేవారిని ఆకర్షితులు అవుతాయి? ఆప్షన్ ఏ జామ పండు, ఆప్షన్ బి అరటిపండు, ఆప్షన్ సి ద్రాక్ష పండు, ఆప్షన్ డి బొప్పాయి పండు. Your time start now. The correct answer is option B అరటిపండు. మనిషి చెవులో ఎన్ని ఎముకలు ఉంటాయి? ఆప్షన్ ఏ 6, ఆప్షన్ బి 2, option C 9, option D 10. Your time start now. The correct answer is option A 6. గుండె సమస్యలు ఉన్నవారు తినకూడని పండ్లు ఏవి? ఆప్షన్ ఏ యాపిల్ పండు, ఆప్షన్ బి అరటిపండు, ఆప్షన్ సి బొప్పాయి, option D orange. Your time start now. The correct answer is option C బొప్పాయి. మనిషి ఒక రోజుకి కనీసం ఎన్ని గంటలు నిద్రపోవాలి? ఆప్షన్ ఏ 5 గంటలు, ఆప్షన్ బి 8 గంటలు, ఆప్షన్ సి 10 గంటలు, ఆప్షన్ డి 6 గంటలు. Your time start now. The correct answer is option B 8 గంటలు. తక్కువ ఎత్తు ఎగిరే పక్షి ఏది? ఆప్షన్ ఏ గ్రద్ద, ఆప్షన్ బి నెమలి, ఆప్షన్ సి ఈము పక్షి, ఆప్షన్ డి బాతు. Your time start now. The correct answer is option B నెమలి.